IPL మెగా వేలం సౌదీ అరేబియాలోని జెడ్డాలో ఆదివారం నుండి ప్రారంభమయ్యి సోమవారానికి విజయవంతంగా ముగిసింది. ఇందులో పది ఫ్రాంచైజీలు పాల్గొని నూట ఎనభై రెండు మంది ఆటగాళ్లను రెండు రోజుల బిడ్డింగ్లో కొనుగోలు చేశారు. ప్రతి ఫ్రాంచైజీలు తమ టీంలోకి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మంది ఆటగాళ్లను సొంతం చేసుకున్నారు. ఈ క్రమంలో ఫ్రాంచైజీలు తమ ఆటగాళ్లను సెలెక్ట్ చేసుకునే తీరులో తమదైన శైలిలో స్ట్రాటజీస్ యూజ్ చేసి నైపుణ్యం గల ఆటగాళ్లను సొంతం చేసుకున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొన్ని ఫ్రాంచైజీలు మంచి ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి తమ టీంని మరింత బలంగా తయారు చేసుకున్నాయి. మరియు కొన్ని ఫ్రాంచైజీలు బలహీనమైన ప్లేయర్స్ని తీసుకొని వీక్గా ఉన్నాయి. ఇలా ఫ్రాంచైజీలు తీసుకున్న నిర్ణయంతో కొంతమంది cricket ఎక్స్పర్ట్లు ఒక్కో టీంకి ఒక్కో రేటింగ్ ఇచ్చారు. ఇలా వాళ్ళు ఇచ్చిన రేటింగ్లో ఏ టీం బాగా ఆలోచించి మంచి ఆటగాళ్లను తీసుకుని తమ టీంని మరింత స్ట్రాంగ్గా చేసుకున్నారో తెలిపారు. ఇందులో ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్ పంతొమ్మిది మంది స్ట్రాంగ్ ప్లేయర్స్ని సొంతం చేసుకుని మొదటి స్థానంలో ఉన్నది. ఢిల్లీ క్యాపిటల్స్కి టెన్కి ఎయిట్ పాయింట్ ఎయిట్ రేటింగ్ ఇచ్చారు. ఇదిలా ఉండగా అన్ని టీమ్స్తో పోలిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి తక్కువ రేటింగ్ అనగా సెవెన్ పాయింట్ ఫోర్ ఇచ్చారు. ఢిల్లీ క్యాపిటల్స్ తర్వాత ఆటగాళ్లను కొనుగోలు చేయటంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ రెండవ స్థానంలో టెన్కి ఎయిట్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చారు. గతంలో ఐదు సార్లు విజయం సాధించిన ముంబై ఇండియన్స్ మరియు పంజాబ్ కింగ్స్కి మూడు నాలుగవ స్థానంలో టెన్కి ఎయిట్ రేటింగ్ ఇచ్చారు. చెన్నై సూపర్ కింగ్స్ మరియు గుజరాత్ టైటాన్స్కి ఐదు ఆరు స్థానాల్లో సెవెన్ పాయింట్ నైన్ రేటింగ్ ఇచ్చారు. అత్యంత ఖరీదైన ఆటగాళ్లను సొంతం చేసుకున్న లక్నో సూపర్ జైంట్స్కి సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్ ఇచ్చారు. ఇక మిగిలిన రెండు టీమ్స్ కోల్కతా నైట్ రైడర్స్ మరియు రాజస్థాన్ రాయల్స్కి సెవెన్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఇచ్చారు. ఈ రెండు వేల ఇరవై ఐదు IPL మెగా వేలం తర్వాత జియో స్టార్ ఎక్స్పర్ట్లు ఏ టీంకి ఎంత రేటింగ్ ఇచ్చారో ఆర్డర్లో ఒకసారి చూద్దాం. Delhi Capitals eight point eight, Sunrisers Hyderabad eight point two, Mumbai Indians eight, Punjab Kings eight, Chennai Super Kings seven point nine, Gujarat Titans seven point nine, Lucknow Super Giants seven point eight, Kolkata Knight Riders seven point seven, Rajasthan Royals seven point seven, Royal Challengers Bengaluru seven point four. ఇందులో మీ ఫేవరెట్ టీం ఏంటో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లు అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.